అందాల నటి మీనా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాలనటిగా సినీ రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత అందం, అభినయంతో చిత్రసీమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటికీ అదే సౌందర్యంతో వెండితెరపై ఆకట్టుకుంటుంది. కమల్ హాసన్, రజనీకాంత్, మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వంటి స్టార్ హీరోలందరితో కలిసి నటించింది. కెరియర్ పీక్స్లో ఉండగానే 2009లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యాసాగర్ను పెళ్లి చేసుకున్నారు మీనా. వీరికి 2011లో నైనిక అనే అమ్మాయి జన్మించింది. 2022లో మీనా భర్త విద్యాసాగర్ అనారోగ్యంతో కన్నుమూశారు. ప్రస్తుతం సినిమాల్లో బిజీగా ఉంటుంది మీనా. ఇప్పటికే ఇండస్ట్రీకి వచ్చి 40 ఏళ్ళు దాటిపోయింది. అయినప్పటికీ తన అందం, అభినయంతో ఎంతో ఆకట్టుకుంటుంది మీనా. తాజాగా మీనా కూతురు ఫోటో సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అచ్చం తల్లిలాగే ఉందంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. విజయ్ హీరోగా నటించిన పోలీసోడు సినిమాలో అతడి కూతురుగా కనిపించింది మీనా కూతురు. ఆ తర్వాత భాస్కర్ ఒరి రాస్కెల్ చిత్రంలో అరవింద్ స్వామితోనూ కనిపించింది. సోషల్ మీడియాలోనూ అప్పుడప్పుడు హల్చల్ చేస్తూ ఉంటుంది.